ఫ్రెండ్స్, మే పన్నెండో తేదీన మన ప్రధానమంత్రి మోదీ గారు ఇచ్చిన ప్రసంగం కేవలం మన జాతిని ఉద్దేశించి మాత్రమే కాదండి, పాకిస్తాన్కు చుక్కలు చూపించే మాస్ వార్నింగ్ ఇచ్చారు అని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. అయితే ఇప్పటి వరకు పాకిస్తాన్ ఏమనుకుంటుందంటే, ఏం జరిగినా కూడా భారత్ శాంతి శాంతి అంటూ ముందుకు వెళ్ళిపోతుందని అనుకుంటోంది. ఏదో నాలుగైదు రోజులు బార్డర్లో మిషన్లు పంపించారు, అదేమి లేదు, మేమేం చేసేది లేదు అంటూ భారత్ ఏం చేసేది లేదు అంటూ పెదవి విరచడం వాళ్ళ వంతైంది. అయితే ఆపరేషన్ సింధూర్ అనేది అస్సలు ముగియదని, ఇది జస్ట్ బ్రేక్ మాత్రమే ఇచ్చామని, తేడా వస్తే ఊరుకునేది లేదు అంటూ ఊరమాస్ వార్నింగ్ ఇచ్చారు ప్రధానమంత్రి మోదీ. అయితే నిజానికి పహల్గాంలో జరిగిన ఉగ్రదాడి తర్వాత దేశ ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా కేంద్రం పాకిస్తాన్పై ఆపరేషన్ సింధూర్ని చేపట్టింది. ఇందులో తొలుత ఉగ్రవాద శిబిరాలపై, ఆ తర్వాత పాకిస్తాన్ సైనిక స్థావరాలపై, ఎయిర్ బేస్లపై మిసైళ్ల వర్షం కురిపించింది. ఈ దాడులతో ఉక్కిరిబిక్కిరైన పాకిస్తాన్ అమెరికా అధ్యక్షుడి దగ్గరికి కాళ్ల బేరానికి వెళ్ళి దయచేసి భారత్ను ఈ కాల్పుల విరమణకు అంగీకరించండి అంటూ మధ్యవర్తిత్వం చేసే ప్రయత్నం చేసింది. అయితే ఇవాళ జాతిని ఉద్దేశించి ప్రసంగించిన ప్రసంగించడంలో పాకిస్తాన్పై దాడి విషయంలో సైన్యానికి, శాస్త్రవేత్తలకు, అలాగే దేశ ప్రజలకు శాల్యూట్ చేసిన మోదీ ఏప్రిల్ ఇరవై రెండో తేదీన ఉగ్రవాదులపై చేసిన దాడి ప్రతి ఒక్కరిని కదిలించి వేసిందన్నారు. అంతేకాకుండా పాకిస్తాన్కు పీ పిఓకేను వదలడం తప్ప గత్యంతరం లేదు అంటూ మాస్ వార్నింగ్ ఇచ్చారు. అయితే పాకిస్తాన్తో చర్చలు జరిపేది ఏమీ లేదని, కానీ పీఓకే గురించి అంటే పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్ గురించి మాత్రం చర్చలు జరపాలంటే మేము సిద్ధంగా ఉన్నామని, అంతేకాకుండా పాకిస్తాన్ కనుక ఇంకేమైనా చేసిందంటే మాత్రం ఊరుకునేది లేదంటూ ఉగ్రవాదులపై తాము చేపట్టిన ఆపరేషన్ సింధూర్ కేవలం పేరు మాత్రమే కాదని, ఇది కోట్లాది మంది ఎమోషన్, సెంటిమెంట్తో కూడుకున్న విషయం అని అన్నారు. మే ఏడో తేదీ ఉదయం ఈ ప్రతిజ్ఞ ఫలితాలుగా ఎంతో మంది అవిశ్యంగా, అంటే ఎవరికి వారు మన భారతదేశంలో అటు నేవీ కానీ, ఆర్మీ కానీ, అలాగే ఎయిర్ ఫోర్స్ కానీ ఎవరికి వాళ్ళు ఈ పహల్గాం దాడి తర్వాత వాళ్ళకు వాళ్లే శపథం చేసుకున్నారని, భారతదేశంలో నిలబడడానికి బదులు ప్రతిదాడులు చేసిందన్నారు. పాకిస్తాన్ గురుద్వారాలు, పాఠశాలలు, పౌరుల ఇళ్ళు, సైనిక స్థావరాలను లక్ష్యంగా చేసుకుందన్నారు. అంతేకాకుండా పాకిస్తాన్ తనను చాలా ఎక్కువగా ఇబ్బంది పెట్టిందని, ఉగ్రవాదానికి ఇది అంతిమ పోరుగా మేము చేస్తున్నాము అంటూ ఆయన స్పష్టం చేశారు. భారతదేశం నేరుగా పాకిస్తాన్ గుండెపై దాడి చేసింది అంటూ మోదీ స్పష్టం చేశారు. పాకిస్తాన్పై దాడులను జస్ట్ వాయిదా వేశామని, ఆ దేశం కనుక భవిష్యత్తులో ఎటువంటి తేడా చేసినా కూడా దాడులు కొనసాగించడంలో ఎటువంటి వెనకడుగు వెయ్యము అంటూ ఉగ్రవాదంపై తీసుకున్న ఒక కఠినమైన చర్యల్లో ఇది కూడా ఒకటి అంటూ ఆయన పేర్కొన్నారు. అంటే ఊరమాస్ వార్నింగ్ ఇవ్వడం జరిగింది. పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్ ఇక భారత్దే అన్నట్టుగా మోదీ గారు ప్రశంసించారనమాట. దీంతో ఒక్కసారిగా భారతీయులందరికీ ఉత్సాహం పెరిగింది.